చీర బాగుంది అనిపిస్తుంది నాకు, ఒకటి కొందాం ఊరికే.
Sir రండి
నమస్కారం. ఫస్ట్ చూసింది
sir.
Anything is okay sir.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి సార్.
ఓ.
కలర్స్, మంచి కలర్స్, మంచి
దానిలో ఎవరు
ఎల్లో తీస్తావా?
ఇది- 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 మ్మ్.
ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి. అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, no, madam won't like this.
Colour preference చెప్తారా సార్?
ఉమ్?
కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, ఏ- మనకి ఏది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామదాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం. ఇది ఎట్లుంది ఇది? ఉమ్?
అదే
మాకు కూడా అలవాట్లేదు, ఎవరికి లేవు. అది అది
ఓపెన్ చేయి, బాడీ చూపించు.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
It's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయమని చెప్తాను. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటా. ఇది
కింద చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఏ, ఇక్కడ అది అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు.
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి డిజైన్ కూడా చూడండి.
ఓకే, ప్యాక్ చేయి ఇది. ఓకే, గుడ్. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్, ఇక్కడ sir, Dharmavaram sir, this one.